ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ,
దీపావళి పండుగ రాబోతుంది కదా బిడ్డ. ఈ దీపావళికి నీ జీవితంలో ఒక ప్రకాశవంతమైన ఒక జ్యోతిలాగా ఒక శుభవార్తని నువ్వు వినబోతున్నావు. ఈ వీడియో నువ్వు ఇప్పుడు చూడగలుగుతున్నావు అని అంటే నిజంగా ఆ శుభవార్త నీ చెవిన పడినట్టే అనుకో తల్లి. అంటే ఈ వీడియో నీ నువ్వు ఎప్పుడైతే చూస్తావో ఆ వీడియో నీ కోసం మాత్రమే, అంటే టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నీ కోసం మాత్రమే చెప్పబడింది అని అనుకో తల్లి. ఎందువల్లంటే నీ రెండు కోరికలు ఏదైతే కనుక రెండు కోరికల కోసం ఎదురు చూస్తూ ఉన్నావో ఆ రెండు కోరికలు కూడా తీరినట్టే అనుకో అని మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి ఈ దీపావళి పండుగకి. బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు నిజంగా అండి, రాబోయే ఈ దీపావళికి మనందరము కూడా ఎంతో సంతోషంగా సరదాగా పండగను జరిపించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అలాగే బాబా దగ్గర నుంచి ఒక మంచి శుభవార్త ఏమన్నా వస్తుందా అని కూడా ఎదురు చూస్తూ ఉంటాం. చాలామందికి అండి పండగ అంటేనే సంతోషం. అలాంటి సంతోషంతో పాటు నిజంగా ఒక శుభవార్త కూడా కలిసి వస్తే ఇంకెంత సంతోషంగా ఉంటుంది అనేది కూడా ఆలోచించండి ఫ్రెండ్స్. అది కూడా దీపావళి పండగ లోపు ఈ వీడియో కనుక నువ్వు చూడగలిగితే, అంటే ఏ కారణం, ఎలాంటి ఒక కారణము లేకుండా ఏమీ జరగదు కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో ఇప్పుడు నువ్వు చూస్తున్నావు అని అంటే ఇది నీ కోసం మాత్రమే చెప్పబడిన వీడియో అని చెప్పి అనుకో అని చెప్పి అంటున్నారండి. ఎందుకు అలా అంటున్నారు? రెండు కోరికలు కూడా ఇంకా శుభవార్త మాత్రమే కాకుండా రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి అని అంటున్నారు అని అంటే మనందరికీ అనిపించవచ్చండి, బాబా ఏంటి ఇలాగే అంటున్నారు, నాకు జీవితంలో ఏం జరగటం లేదు బాబా, నాకు ఎలాంటి ఒక మార్పు రాలేదు అని బాధపడే వాళ్ళందరూ కూడా నిరాశ అనేది మనకి ఉండనే ఉండకూడదండి. ఎందువల్లంటే అండి, ఒక చిన్న నెగిటివ్ ఒక ఆలోచన వచ్చినా కూడా అది జరగబోయే ఒక విషయం అనేది ఇంకా వెనక్కి వెళుతుందే కానీ జరగాల్సిన పని కూడా లేట్ అవుతుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతారండి. కానీ మానవ సహజం ఏంటి అని అంటే నిజంగా మనకి ఏదన్నా అనుకున్న టైంకి అవ్వకపోతే చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోతూ ఉంటాం, నిజంగా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటామండి. అలాంటిది ఈ దీపావళి పండగ నిజంగా దీపావళి అంటేనే పండగలో పేరులోనే ఉందండి. ఒక మంచి ఒక ప్రకాశవంతమైన ఒక విషయం గనక మన జీవితంలో జరిగితే ఎంత హ్యాపీగా ఉంటామో అలాంటి ఒక హ్యాపీనెస్తో ఈ పండగను మనం చేసుకుంటామండి. అలాగే ఇప్పుడు వినబోయే ఈ రెండు శుభవార్తలు కూడా నిజంగా నీ జీవితాన్ని మార్చగలిగే ఒక శుభవార్తలుగా మిగిలిపోతాయి అని. నిజంగా ఏంటి అని అంటే అండి, ఆ రోజు దీపావళి పండగ రోజు అందరూ కూడా ఎంతో చక్కగా ఇంటి నిండా దీపాలు పెట్టుకుంటాం, హ్యాపీగా ఉంటాం, పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం, పటాసులు కాలుస్తూ ఉంటాం. అలాగే మర్చిపోకుండా మనం బాబాకి కూడా అండి, అందరూ పండగ పూట సంక్రాంతి పండగకి దీప కొత్త డ్రెస్ తీసుకుంటాం, అందరూ వేసుకుంటూ ఉంటామండి. మీ వల్ల అయితే కనుక మనకి ఆంధ్రాలో అండి దీపావళి పండగకి కొత్త బట్టలు కొంతమంది కొంటారు, కొంతమంది కొనకపోవచ్చు. కానీ ఇక్కడ చెన్నైలో మనకి దీపావళి అంటేనే అందరూ కొత్త బట్టలు కొనుక్కుంటారండి ఖచ్చితంగా. అలాగే మీకు గనక ఆనవాయితీ ఉంటే ఖచ్చితంగా బాబాకి కూడా ఒక కొత్త డ్రెస్ కొనండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో విగ్రహం కనుక ఉంటే బాబాకి అలాంటి ఒక బా విగ్రహాన్ని కొత్త డ్రెస్ కొని వేయండి. లేదంటే కనుక గుడిలో బాబాకి ఒక డ్రెస్ కొనివ్వండి. మనందరితో పాటు బాబా కూడా ఒక మనిషి, మన ఇంట్లో ఒక బిడ్డలాగా కాబట్టి ఒక తండ్రిలాగానో ఒక బిడ్డలాగానో మనం ఎలా పిలిస్తే అలా అలా పలుకుతారండి ఆయన. అందువల్ల ఆయనకి కూడా బాబా కూడా ఒక డ్రెస్ ఒకటి కొనివ్వండి. దీపాలన్నీ వెలిగించడంతో పాటు మనం గుమ్మం ముందు పెట్టుకుంటాం, ఇంటి ముందు చక్కగా రంగురంగులతో ముగ్గులు వేసుకుంటాం. అక్కడ దీపాలు పెట్టడం మాత్రమే కాకుండా బాబా ముందు కూడా మర్చిపోకుండా రెండు రెండు నెయ్యి దీపాలను వెలిగించండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ దీపావళి పండగ బాబాకి కూడా చాలా ఇష్టమండి. ఆయన దీపాలను వెలిగించి అందరినీ కూడా హ్యాపీగా సంతోషంగా ఉంచుకునేవాళ్ళు ద్వా ద్వారకామాయిలు. అలాగే బాబాని మర్చిపోకుండా ఆయన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఆయన కూడా కొత్త బట్టలు కొని మన ఇంట్లో ఏదైతే నైవేద్యం చేస్తామో అంటే పిండి వంటలు చేస్తామో, అరిసెలు చేస్తాం, బూరెలు చేస్తాం, గారెలు చేస్తాం, ఇంకా కూడా మనం చక్రాలు అలాంటివి ఎన్నైతే మనం వండుతామో అవన్నీ మీరు ఏది చేస్తే అది బాబా దగ్గర కూడా కొంచెం పెట్టి అప్పుడు ఆయనకు కూడా రెండు నెయ్యి దీపాలు వెలిగించి చూడండి ఫ్రెండ్స్. ఒక భక్తురాలు ఇలాగ తెలియచేసిందండి ఆవిడ. ఆవిడకి జరిగిన రెండు అద్భుతాలు ఏంటి అని అంటే, అక్క నేను ఎప్పుడు కూడా అనుకునేదన్నక్క, ఆ పండగ హడావుడిలో ఇల్లంతా దీపాలు పెట్టేవాళ్ళం, ఇంకా ఇల్లంతా పెడితే బాబాకి దేవుడికి కూడా పెట్టినట్టే కదా, మామూలుగా పూజ గదిలో పెడతాం, దీపారాధన చేస్తాం అంతే. అలాంటిది ప్రత్యేకంగా ఆ రోజు మాత్రం తనకి అలా అనిపించిందంటండి. బాబా ముందు కూడా విగ్రహం ముందు కూడా ఒక ఐదు దీపాలను రెండు దీపాలను వెలిగించాలని ముందే అనుకుందంటండి. కానీ అప్పటికప్పుడు మర్చిపోయానక్క, నేను పండగంతా జరిగిపోయేమో జరగడానికి ముందుగా ఇంకా కూడా రాత్రి అయిపోయింది, ఏడున్నర అయిపోయింది, ఎనిమిది అయిపోయింది. ఎనిమిది తర్వాత నేను ఈ రెండు దీపాలను గుర్తుంచుకొని బాబా ముందు వెలిగించానక్క. నాకు నిజంగా ఆ రోజు ఒక మంచి అద్భుతం అనేది జరిగింది నా జీవితంలో అని. తను ఎప్పుడు కూడా మామూలుగా ఇల్లంతా దీపాలతో పండగ చేసుకునే వాళ్ళమక్క, ప్రత్యేకంగా నేను ఆ రోజు దీపాన్ని వెలిగించాను, ఇలాగా చాలా మంచి అద్భుతం అనేది జరిగింది అని.
తను ఒక ల్యాండ్ సేల్స్ కోసం పెట్టిందంటండి. ఆ ల్యాండ్ సేల్స్ అవ్వట్లేదు అని దాంట్లో కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి వెనక్కి వెళుతుందే కానీ అది జరగటం లేదు అని బాధపడుతూ ఉండేదండి. అలాంటిది బాబాని అడిగి అడిగి విసిగిపోయిందనమాట. ఎందువల్లంటే ఆ చోటు అనేది ల్యాండ్ చో స్థలం అమ్మేసి తనకి ఇంకా కొంచెం అప్పులు ఉన్నాయి, అప్పులు కూడా తీర్చుకుందామని అనుకున్నానక్క, దా అది కాకుండా తన పాప పెళ్లి కోసం కూడా అనుకున్నాను అని. కానీ అలా జరగకుండా వెనక్కి వెళ్ళి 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 చాలా ఆలస్యం అయిపోయిందండి. ఆ రోజు ఎప్పుడైతే కనుక ఇలా చేశానో ఇంకప్పుడే అండి, ఆ రోజు నిజంగా అనుకోని ఒక గొప్ప అద్భుతం అక్క ఇది. అసలు అది అంత రేటు పలకదు ఆ చోటు అనేది. ఆ రేటుకి నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అలాంటిది మంచి రేటుతో వాళ్ళు తర్వాత రోజు పండగంతా అయిపోయిన తర్వాత, అంటే ఆ రోజు దీపారాధన చేసేసుకొని చక్కగా హ్యాపీగా ఉన్న తర్వాత తెల్లవారుజామున ఈ ఫోన్ వచ్చిందంటండి తనకి. ఇట్లాగా ల్యాండ్ కోసం ఎప్పుడో చెప్పిన ఒక విషయం వాళ్ళు బ్రోకర్స్ మనుషులను తీసుకొచ్చి మాట్లాడడానికి ఇంటికి వచ్చారంటండి. ఫోన్ ఫోన్ ద్వారా మాట్లాడి ఇంటికి వస్తున్నామని చెప్పి ఇంక ఇంటికి వచ్చి మాట్లాడారంట. ముందు అనుకున్న రేటు కంటే డబల్ రేటు నాకు వచ్చిందక్క. నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు ఒకటి కాదు రెండు అద్భుతాలు, స్థలం అమ్ముడుపోవడం ఒకటి, నాకు అందులో రెండు డబల్ రేటు రావడం అనేది కూడా చాలా సంతోషమైన ఒక విషయం అక్క. ఇది ఈ వీడియో నా కోసమే చెప్పినట్టుగా అనిపించింది. అంటే ఈ సంకేతాన్ని బాబా నా కోసమే చెప్పినట్టుగా అనిపించింది. సంతోషము అద్భుతాలు చూపిస్తానని అన్నప్పుడు నేను చాలా నిరాశ పడేదాన్నక్క. కానీ కొంచెం కనుక మన నమ్మకంతో వెయిట్ చేయగలిగితే నిజంగా మంచి మంచి అద్భుతాలు ఉన్నాయి ముందు ముందు అనడానికి బాబా చూపించే ఇలాంటి విషయాలు చాలా వరకు కూడా ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చక్క మనమని చాలా సంతోషంతో ఆవిడ మనకి మెసేజ్ చేశారండి. అలాగే ఈరోజు కూడా బాబా ఇలాంటి ఒక వీడియో మీకు అందరికీ తెలియజేస్తున్నారంటే మీరు దేనికోసమైతే లేట్ అయిపోయింది, ఇంకా జరగదేమో అనుకున్న విషయాలన్నిటికీ కూడా మంచి రిజల్ట్ని బాబా చూపిస్తారండి. ఈ వీడియో మీకోసం మాత్రమే అని చెప్పి గుర్తించగలిగితే అంతే చాలు. ఇంక ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.